Welcome to Ramoj T V.
నా పేరు నవ్యత. కానీ ఇవాళ ఈ మీడియా ముందుకు నేను అనంత వెంకట్రామరెడ్డి గారి కూతురుగా రాలేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానిగానే వచ్చాను, అనంతపురం ఓటర్గానే వచ్చాం. మేము టూ థౌజండ్ నైన్టీన్లో ప్రచారం చేసేటప్పుడు మాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పేసి వచ్చాం. ఆ రోజు ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రభుత్వం వాళ్ళ ఇంటికి వెళ్ళి పనిచేసింది. పథకాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, వాలంటీర్లు ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటికే వచ్చి వాళ్ళ ఇంటికే వచ్చి సమస్యలను పరిష్కరించారు. ఆ తేడాను మీరు గమనించాలి. గమనించి మళ్ళీ మాకు మరొకసారి అవకాశం ఇస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి హాయంలోనే అనంత వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాతనే రోడ్లు కావచ్చు, general super speciality general hospital కావచ్చు, అమ్మఒడి కావచ్చు, వసతి దీవెన కావచ్చు, ఇలా మరి ఎన్నో పథకాలు, ఇల్లు లేని వాళ్ళకి పక్కా ఇల్లు కావచ్చు, ఇటువంటి ఎన్నో పథకాలు మన ఇంటికి వచ్చి మన చేతికి అందించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే, అనంత వెంకట్రామరెడ్డి గారి హాయంలోనే. సో మనం మంచి వాళ్ళకి ఓటు వేద్దాము, మంచిని గెలిపించుకోవడం కూడా మన బాధ్యత. సో మన ఓటు ఫ్యాన్కి ఓటు వేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము.
ఈరోజు ఎక్కడ చూసినా అనంత వెంకటరామరెడ్డి గారికి ఘన స్వాగతం పలుకుతున్నారు. ప్రభుత్వంలో అయితే కానీ సంక్షేమ పథకాలు అందరికీ అందాయి. అనంతపూర్లో కూడా అభివృద్ధి ఎంత చెందింది అని మాకే చెప్తున్నారు. రోడ్డు అయితేనేమి, పంగల్ రోడ్ నుంచి బళ్ళారి బైపాస్ దాకా పథకాలు అయితే ఏంటి, అమ్మఒడి అయితే ఏంటి, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు ప్రభుత్వంతో. మేము అదే దీనితో వచ్చాము. ఇంకొక అవకాశం ఇవ్వండి, మళ్ళీ ఫ్యాన్ గుర్తుని గెలిపించండి, మళ్ళీ ఇంకా మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పడానికి. Thank.
ఈరోజు మేము తపోవనంలో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ తరఫున క్యాన్వాస్ చేస్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు మా ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారికి ఘనంగా స్వాగతం చెప్తున్నారు. ప్రజలు ఎంతో ఆనందంగా వాళ్ళు ఆయన్ను ఆహ్వానిస్తూ, మీరు ఈరోజు ఈరోజు ఈ పార్టీలో మేము ఇంత సంతోషంగా ఉన్నామంటే వైఎస్ఆర్ పార్టీ అని చెప్పేసి అని వాళ్ళు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యే సార్ గారు ఏవైతే హామీలు చెప్పినారో అవన్నీ కూడా నెరవేర్చడమే కాకోకుండా ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనేమి, ఎన్టీఆర్ మార్గ్ అయితేనేమి, కాలువలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, వీధి స్ట్రీట్ లైట్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి చేసినారు. అంతేకాకుండా ఆయన కరోనా కరోనా టైంలో ప్రజలకు ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చి ఆయన బయటకు వచ్చి ప్రజల